రేపు నాలుగవ తారీఖు అక్టోబర్ మొదల తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది అక్టోబర్ సెకండ్ ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని నాలుగు అక్టోబర్ నాలుగు గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం ఎవరైతే ఆటో డ్రైవర్స్ మ్యాక్సీ క్యాబ్స్ మోటార్ క్యాబ్స్ డ్రైవర్స్ ఉంటారు వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం ఇంకొక పక్కన టోటల్గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు అందులో ఎలిజిబిలిటీ అని చూసిన తర్వాత రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అయ్యారు అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జనైనుగా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా నూటికి నూరు శాతం అందరికీ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి